పురస్కరించుకొని ఈరోజు ప్రముఖ సినీ నటి తెలంగాణ తమిళనాడుకు సంబంధించి bjp నాయకురాలు వారు అక్కడ వారు విశాఖపట్నంలో గత రెండు రోజులుగా B J P state executive member Tamil Nadu సంబంధించి వారు గత రెండు రోజులుగా విశాఖపట్నంలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులకి ప్రచారం చేస్తూ మనకి సహకరించడం చాలా సంతోషం. అందుకు వారికి స్వాగతం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే వారంటే తెలియని వ్యక్తి ఉండరు ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో. వారు ప్రముఖ నటిగా అనేక సినిమాలు తెలుగులో కూడా చేయడం జరిగింది. అలాగే తెలుగు కూడా చక్కగా మాట్లాడడం మనకు కలిసి వచ్చే అంశం కాబట్టి నిన్న మొన్న గంటా శ్రీనివాస్ గారితో, అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్ గారితో, అనకాపల్లి కూడా ప్రచారం చేస్తూ ముమ్మరంగా ఈరోజు మన పిలుపు మేరకు, మన ఆహ్వానం మేరకు మన కార్యకర్తలతో ఒకసారి కలుస్తారని చెప్పి వారు రావడం జరిగింది. వారందరికీ మూడు క్లాప్స్తో స్వాగతం చెప్పాలని చెప్పి అందరికీ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆ, తెలుగులో నాకు చాలా కష్టం లేదు, కానీ ఇన్కమింగ్ చాలా బాగుంది, కానీ అవుట్ గోయింగ్ కొంచెం కష్టం. ఓకే, సో మా ఇంట్లో మా mother in law, father in law అందరికీ తెలుగు కా తెలుసు, వేరే ఏమీ తెలియదు. సో నేను ఎప్పుడే తెలుగులే మాట్లాడుతున్నాను. ఆమ్, కానీ ఇప్పుడే కూడా గ్రామటికల్ కొంచెం మిస్టేక్స్ ఉంది. నేను చాలా సంతోషంగా ఉంది. నా ఇప్పుడు three four days, last ten డేస్లో ఫుల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో వెళ్ళి నేను bjp కోసం, తర్వాత అలయన్స్ పార్టీ కోసం నేను క్యాంపెయినింగ్ చేశాను చేశాము. అప్పుడే ఆ, నేనేం చూసారు, అ- అ- చాలా బాగా రెస్పాన్స్ ఉంది ఇప్పుడు మన bjp కోసం. టూ థౌజండ్ నైన్టీన్లో నా bjp జాయిన్ చేశాము. అప్పుడు చాలా మన్ చాలా పీపుల్ మా మా నేను ఏం చెప్తారు, ఎందుకు జాయిన్ చేసుకున్నాను, bjpలో ఫ్యూచర్ రాదు, ఇలా అలా అలా మాట్లాడుతున్నాను. కానీ నాకు ఆ, మన భారతీయ ప్ర ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీజీ పైకి చాలా ఫెయిత్ ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది. విశ్వగురు, భారత్ పుత్ర, Bharat Ratna and pride of Gujarat. I'm from Gujarat. So నా కోసం అది ఒక అచీవ్మెంట్ లాగా ఉంది. And working as a B J P కార్యకర్త is in my destiny and I'm going to fulfill it.
నేను చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు bjp చాలా ప్రోగ్రెస్ చేసుకున్నాను. Um, మీరు అందరికీ నా ధన్యవాదం చెప్పాలి, ఎందుకు అంటే we all are small one one drop of the ocean, and అదిక ఇప్పుడుదా B J P is becoming a huge massive wave and in the big sea. So ఇలాగా I feel and మీ అందరికీ ధన్యవాదం చెప్తున్నాను. Thank you so much for your contribution, because जहाँ जहाँ कमल खिलेगा, प्रगति और विकास वहाँ वहाँ ज़रूर होगा. यही काम आपने बहुत बढ़िया कर रहे हैं, करते रहे और हमारा देश और उन्नति की ओर जाएगा हमारे मोदी जी के गाइडेंस में. That's all. ధన్యవాదం అండి, చాలా ధన్యవాదం అండి. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की జై హింద్, జై శ్రీరామ్.